అనుమాన విచారణల ద్వారా తన హితాన్ని అహితాన్ని తాను నిర్ణయించుకోవడంలో సర్వసమర్థుడు సుమా మానవుడు. అంటే అనుమానం, విచారణ అంటే ఒక విషయాన్ని తెలుసుకోవాలనేటువంటి విధానం. అంటే ఇది ఎందుకు కాదు, ఇది ఎందుకు అవుతుంది, ఇట్లా. సో దానికి ఏం చేస్తావు, ఒక అనుమానం ఏర్పడినప్పుడు దానికి ఒక విచారణ పెడతావు. గురుగారు ఎలా చెప్తున్నాడే, ఇది ఎందుకు కాదు, అది ఎందుకు అవుతుంది అనేటువంటి విచారణ ద్వారా పెడుతున్నావు. ఈ శక్తి ఎవరి దగ్గర ఉంది? మానవుడి దగ్గరే ఉంది. మిగతా జంతువుల్లో దేనికి లేదు అది. అంటే ఒక దోవనుందనుకో అటు పోతూనే ఉంటుంది. నువ్వు పక్కన నుంచుంటే ఉంటే నీ వెనక నీ మీద నుంచే వెడుతూ ఉంటుంది. తోకకున్నటువంటి బురద కూడా నీకు వేసి కొట్టి వెళ్ళిపోతుంది. అంటే నువ్వు నుంచున్నావని కానీ ఆ బురద నీకు కొట్టకూడదని కానీ దానికి తెలియదు. అదే నువ్వు చేస్తావా? సో ఇక్కడ అనుమాన విచారణల ద్వారా తన హితాన్ని అహితాన్ని తాను నిర్ణయించుకోవడంలో సర్వసమర్థుడు. అంటే నీకు గనక సరిగా నీ బుర్రను వాడుకునే శక్తి ఉంటే నీవు మంచి పని చేయడానికి అది ఎల్లప్పుడూ ఉపయోగపడుతుంది. లేదు వక్రంగా ఆలోచించినావో ఇంకా ఇంకా ఎక్కువ వక్రంగా చేయడానికి తీసుకెళ్ళిపోతుంది. అందుకోసమే వాళ్ళ నాయకులందరూ స్వార్థంలో పడిపోయి అంతుదరి లేని దుర్మార్గాలు చేయడం జరుగుతుంది. ఎందుకని వాడు దాన్ని అటువైపుకి తిప్పేశాడు తన యొక్క ప్రజ్ఞను మొత్తం.